హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి chukkudukayatamota రెసిపీ చూపించబోతున్నానండి. chukkudukayatamota రొటీనే కదా అని తక్కువ మాత్రం చేయొద్దు, ఎందుకంటే ఈ chukkudukayatamota నేను అస్సలు మసాలా అనేది వాడలేదనమాట. మసాలా వేయకుండా ప్రిపేర్ చేశాను. అలాగే మీకు ఇంకొక డౌట్ కూడా వస్తుంది, చాలామంది నన్ను అడిగే డౌటే అండి, చేసే కర్రీస్ అన్ని మీరు తింటారా పడేస్తారని. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీ, ఎన్నిసార్లు చెప్పానండి, ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మా ఫ్యామిలీ మొత్తం తినేటట్టుగానే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంత క్వాంటిటీ చేసి పడేయడం అంటే ఎంత మనీ లాస్ అండి. అలాంటి పని నేను అస్సలు చేయను. ఇక్కడ నేను చిక్కుడుకాయలు వచ్చేసి నాకు ఇంట్లోనే వచ్చాయండి చిక్కుడుకాయలు. ఈ చిక్కుడు వచ్చేసి ఒక స్పెషల్ ఉంటుందండి. ఈ చిక్కుడు అంటే మీ ఏరియాలో ఉంటుందో తెలియదు, కానీ నాకు మాత్రం పెళ్ళైనాకనే ఈ చిక్కుడు పరిచయం అనమాట. అంటే మా అత్తవారి ఇంట్లో, మా ఇంట్లో ఈ చిక్కుడు ఉంటుంది. ఈ చిక్కుడు గింజ చూసారా సైజు, చాలా అంటే చాలా పెద్ద సైజు, ఇంకా పెద్దగా వస్తుంది. మా అత్తయ్య వాళ్ళ ఊర్లో అంటే మా ఊర్లో వచ్చేసి చిక్కుడు గింజలు మాత్రమే కర్రీ కర్రీ చేసుకుంటూ ఉంటారు. అంటే ఫ్రైలాగా ఉట్టిగా తాలింపు అంటూ గుగ్గిళ్ళు అంటుంటాం కదా, అలా ఉడికించుకొని తింటూ ఉంటారనమాట. అంత పెద్ద సైజులో ఉంటుందన్నమాట చిక్కుడుకాయ. ఈ క్లీన్ చేసుకొని పీసులు తీసుకున్నాను నేను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు, ఈ సైజులో ఇలాంటి కలర్లో ఉంటాయన్నమాట. ఇవి నాటు చిక్కుడు అంటుంటాం మేము. చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసేసి. ఇది ముందుగానే క్లీన్ చేసుకొని నేను, చాలామంది ఏంటంటే చాక్తో కట్ చేస్తుంటారు. చిక్కుడుకాయ చాక్తో కాదండి, చేయితో కట్ చేస్తేనే టేస్ట్ ఉంటుందన్నమాట. నేను కుక్కర్ గిన్నెలో పెట్టుకున్నానండి ఉడికించుకోవడానికి. ముందుగా వాటర్ యాడ్ చేసుకున్నాను, కల్లుప్పు యాడ్ చేసుకున్నాను, ఉడికించుకుంటున్నాను. ఇవి కలర్ చేంజ్ ఉంటుందనే కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. నార్మల్ చిక్కుడుతో కంటే టేస్ట్ ఇది బాగుంటుంది. తాలింపు కోసం నేను స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు తాలింపు గింజలు యాడ్ చేసుకున్నాను. అలాగే తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేశాను. చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, మీరు ఆయిల్ హీట్ అవ్వ ముందుకే తాలింపు గింజలు వేస్తున్నారు కదా అని. తాలింపు గింజలు అనేది ఆయిల్ బాగా హీట్ ఎక్కగానే మన తాలింపు గింజలు వేసేస్తే మాడిపోతాయండి. అందులో సరిగ్గా ఫ్రై కావాలంటే అవి కొంచెం లైట్గా హీట్ ఉన్నప్పుడే ఆయిల్ యాడ్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. అందువల్ల నేను తాలింపు అనేది ఒక్కొక్కసారి బై మిస్టేక్ ఎక్కువ వేడైపోతూ ఉంటుంది ఆయిల్, కానీ చాలా వరకు నా వీడియోస్ చూస్తే అర్థమవుతుంది, నేను ఆయిల్ కొంచెం లైట్ వేడిగా ఉన్నప్పుడే తాలింపు గింజలు యాడ్ చేస్తాను. నేను ఇక్కడ ఆనియన్స్ అవి వేసిన తర్వాత కరివేపాకు, పసుపు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా యాడ్ చేసుకున్నాను. టమోటా వచ్చేసేసి కొంచెం ఒక ఐదు ఆరు టమోటా తీసుకున్నానండి, మీడియం సైజులోకి, అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ టమోటా తీసుకున్నాను అనమాట. ఇందులో నేను చింతపండు అనేది వాడట్లేదు. కొంతమంది ఏంటంటే చింతపండు వేసుకుంటుంటారు, పులుపు కోసం టమోటా తగ్గిస్తారనమాట. టమోటా యాడ్ చేసిన తర్వాత కల్లుప్పు యాడ్ చేసేసుకొని స్టవ్ హైలోనే పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకున్నాను. మనకి టమోటా మగ్గేలోపు చిక్కుడుకాయ ఉడికిపోతుంది, మనకి చిక్కుడుకాయ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఈ టమోటా అనేది ఇలా గుజ్జు గుజ్జుగానే అయిపోవాలన్నమాట. ఇలా అయితేనే మనకి టమోటా కర్రీస్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది ఏంటంటే హైబ్రిడ్ వాడుతూ ఉంటారు. హైబ్రిడ్ అనేది సరిగ్గా ఉడకదు, నాటైతేనే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట.
ఇక్కడ ఉడికిపోయిందండి టమోటా, ఇంకొంచెం దగ్గర పట్టించుకున్నాను. ఎందుకంటే నేను కొంచెం చిక్కుడుకాయలో వాటర్ ఉడికిన తర్వాత వాటర్తో సహా వేసేసుకుంటాను చిక్కుడుకాయలు, అందుకని చెప్పేసేసి నేను టమోటాని బాగా దగ్గరగా ఉడికించుకున్నాను అనమాట. మొత్తం టమోటా అంతా దగ్గరికి అయ్యి ఆయిల్ అంతా పైకి వచ్చిందాకా ఉడికించుకున్నాను. ఇక్కడ మీరు కరెక్ట్గా చూస్తే అర్థమవుతుంది, ఆయిల్ అంతా మొత్తం పైకి వచ్చేంత వరకు నేను టమోటాని ఉడికించేసుకున్నాను. నెక్స్ట్ చిక్కుడుకాయ కూడా మనకి ఇక్కడ రెడీగా ఉంది. ఈ చిక్కుడుకాయని మనం ఉడికించుకున్నాం కదా టమోటా, అందులోకి యాడ్ చేయడమే. నేను వాటర్తో ఎక్కువ శాతము వాటర్తో ముందరనే క్లీన్ చేసుకుంటాను చిక్కుడుకాయల్ని, వాటర్తో సహా యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కారము కారము అండ్ మెయిన్ ఏంటంటే జీలకర్ర మెంతుల పొడి. మసాలా వాడట్లేనని చెప్పాను కదా, టమోటా వేసినప్పుడు జీలకర్ర మెంతుల పొడి అండ్ వెల్లుల్లిపాయలు ఏంటంటే కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా సరే టమోటా కానీ చింతపండు అంటే పులుపు తగిలే చోట కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేయండి, అద్దిరిపోతుంది టేస్ట్. అలాగే వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకున్నాను అనమాట. మనం యాడ్ చేసే మసాలాలు ఇవి మాత్రమే, ఇంకా ఎక్స్ట్రా మసాలాలు ఏమీ లేవు. నేను కంపల్సరీ వీక్లీ వన్స్ అయినా సరే మసాలాలు లేకుండా కర్రీ చేయడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే మసాలా లేని ఫుడ్ హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అందుకని చెప్పేసి మసాలా అనేది వీక్లీ వన్స్ అయినా అవాయిడ్ చేయడానికి చూడటా చూస్తానన్నమాట. ఇక్కడ నేను ఒక టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మొత్తం ఒకసారి చూపిస్తున్నాను చూడండి, దగ్గరికి మగ్గిపోయిందనమాట. మగ్గి నాకు ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని, కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత మనం మసాలా యాడ్ చేయలేదు కాబట్టి స్టవ్ అనేది ఆఫ్ చేయకూడదండి. ఒక టూ మినిట్స్ కొత్తిమీర అనేది అందులో కొద్దిగా ఉడికి ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి వచ్చేంత వరకు ఉడికించుకొని ఆఫ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. మనం మసాలాలకి ఎక్కువ తినడం అలవాటు పడ్డ తర్వాత మసాలాలు మొత్తం అవాయిడ్ చేసి తినాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇది కొత్తిమీర ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి కొంచెం బాగుంటుంది టేస్ట్. అలాగే మనం వెల్లుల్లి వేసాం కాబట్టి స్పైసీనెస్ అంటే కొంచెం ఘాటు ఘాటుగా కూడా ఉంటుంది. ఇంకా మనకు ఘాటు కావాలనుకుంటే కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. కర్రీ రెడీ అయిపోయిందండి. మనకి సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే, చాలా ఈజీ అనమాట. మసాలా లేకుండా మసాలా లేకుండా అని చెప్తుంది అనుకోకండి, చాలా హెల్దీ అండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ట్రై చేసి చూడండి, ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందన్నమాట. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.